రైతన్నలు ఆగమైతుర్రు, సర్కారోళ్ళు పట్టించుకుంటలేరు అని ఎగస్ పార్టీ వాళ్ళు రోజుకో కాడ మీటింగ్లు పెట్టి ఎత్తెత్తిపోస్తుర్రు. కార్ పార్టీ వాళ్ళు అయితే దినాం ఓ ఊరికి పోతుర్రు, పత్తి రైతులతోని ముచ్చట్లాడుతుర్రు, వడ్లు కొంటలేరని రోడ్డెక్కుతుర్రు, రైతుల భూములు గుంజుకుంటుర్రని పంచాయత్ మోపు చేస్తుర్రు. గిట్ల రైతన్నల ముచ్చట్ల పార్టీల నడుమ లొల్లి గట్టిగా నడుస్తుంది. ఇసొంటి యాలలా అందరినీ సల్లగా చేసే కార్యం ముంగటేసుకుర్రు సర్కారోళ్ళు. చూడుర్రి గదేందో.
సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ అన్నారు, రైతు బంద్ వేస్తలేరు, టైంకు వడ్లు కొంటలేరు అని కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు సాందు దొరికితే చాలు సర్కారు వాళ్ళను సాపిస్తున్నారు. రైతులను ఆగం పట్టిస్తాన్రు అన్నట్టు మాట్లాడుతున్నారు. అందుకే ముచ్చటగా మూడు దినాలు రైతు పండుగ చేసి ఎగసి పార్టీ వాళ్ళను సపోర్ట్ చేయకుండా చేయాలి అన్నట్టు చూస్తారట సర్కారోళ్ళు. పాలమూరు జిల్లా అమిస్తాపూర్ దగ్గర సర్కారోళ్ళు చేస్తున్న రైతు పండుగ చాలా అయింది. మంత్రులు తుమ్మల, జూపల్లి కృష్ణారావు, దామన్న అంతా కలిసిపోయిండ్రు. రైతులకు జోలు చెప్పిండ్రు. రాష్ట్రం అప్పులల్లో ఉన్నా రైతన్నల అప్పులు మాఫీ చేసినాం, సన్నవడ్లకు బోనస్ ఇస్తాన్నాం, రైతు బంధు కూడా రేపో మాపో వేస్తాం అన్నట్టు మాట్లాడిండ్రు మంత్రులు. రైతులందరికీ సీఎం సారు జల్దీగానే ఓ శుభవార్త చెప్తాడట. వచ్చే నాలుగేండ్లల్లా రైతుల కొరకు ఏమేం చేస్తారు, ఎట్టెట్ట చేస్తారు అనేది సర్కారు వాళ్ళు ఓ పెద్ద చిట్టా రాసుకున్నారట. అవన్నీ ఏంటివి ఏం కథ అనేది ముప్పయో తారీఖు నాడు సీఎం రేవంత్ సారు రైతు పండుగ మీటింగులో అందరికీ చెప్తాడట. ముప్పై తారీఖు నాడు సీఎం సారు ముచ్చట్లతోని ఎగస్ పార్టీ వాళ్ళ కళ్ళు తెరుచుకుంటాయి అంటున్నారు మంత్రులు. ఇగిదిట్లుంటే ఓ దిక్కు మంత్రులేమో బోనస్ ఇస్తాన్నాము, రైతు బంద్ వేస్తాము, వడ్లు కొంటాన్నాం అని చెప్తుంటే ఇంకో దిక్కు ఎగస్ పార్టీ లీడర్లేమో అంత ఆగమాగమైతున్నది అన్నట్టే మాట్లాడుతున్నారు. మొత్తానికి ముప్పై తారీఖు నాడు పాలమూరు గడ్డ మీదకెళ్ళి సీఎం సారు ఏదో ఓ శుభవార్తనైతే చెప్తాడని గట్టిగానే చెప్తున్నారు మంత్రులు. మరిగా చూడాలే సార్ ఏం చెప్తాడో అనుకుంటారు అందరూ.